నా జనులెల్ మహాగణుడును మన రక్షకుడునైన మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు తన కృపను బట్టి, కనికరాన్ని బట్టి దేవుడు మనలను బలపరిచి భద్రపరిచి కాపాడినటువంటి దేవాతి దేవునికి ఎంతైనా మనం రుణస్థులమై ఉన్నాం. ఇమాన్యుయల్ ప్రేయర్ హోమ్ మినిస్ట్రీస్ ద్వారా దేవుడు జరిగిస్తున్నటువంటి కార్యాలను బట్టి దేవునికి మహిమ. ప్రతి ఒక్కరిని దేవుడు ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. దేవుడు తన కృప మీ మీద కుమ్మరింప చేయునుగాక. మంచిది. దేవుని వాక్యంలో నుండి కొన్ని మాటలు మనం ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక, మొదటి కొరింథీ పత్రిక ఆరవ అధ్యాయము మొదటి వచనం నుండి కొన్ని మాటలు మనం చదువుకుందాం. మీలో ఒకనికి మరి ఒకనికి మీద వ్యాధ్యమున్నప్పుడు వాడు పరిశుద్ధుల ఎదుట కాక పరిశుద్ధుల ఎదుట కాగా అనీతిమంతుల ఎదుట వ్యాధ్యమాడుటకు తెగించుచున్నాడా? పరిశుద్ధులు లోకమునకు తీర్పు తీర్చుదురని మీరెరగరా? మీ వలన లోకమునకు తీర్పు జరగవలసి ఉండగా మిక్కిలి అల్పమైన సంగతులను గూర్చి తీర్పు తీర్చుటకు మీకు యోగ్యత లేదా? మనము దేవదూతలకు తీర్పు తీర్చుదుమని ఎరు ఎరుగ ఎరుగరా? ఈ జీవన సంబంధమైన సంగతులను గూర్చి మరీ ముఖ్యముగా తీర్పు తీర్చవచ్చును కదా. కాబట్టి ఈ జీవన సంబంధమైన వ్యాధ్యములు మీకు కలిగిన ఎడల వాటిని తీర్చుటకు సంఘములో తృణీకరిం తృణీకరింపబడిన వారిని కూర్చుండబెట్టుదురా?
మీకు సిగ్గు రావలెనని చెప్పుచున్నాను. ఏమి తన సహోదరుల మధ్యను వ్యాజ్యము తీర్చగల బుద్ధిమంతుడు మీలో ఒక్కడైనను లేడా? చదివిన ఈ వాక్య భాగంలో అపోస్తుడైనటువంటి పౌలు గారు దేవుని ఆత్మావేశముతో ఆయన మాట్లాడుతూ ఈ కొరింథీ సంఘాన్ని ఉద్దేశించి ఆయన ఖండితంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని అనంటే, మీలో ఒకనొ ఒక్కొక్కనికి మరి ఒక్కని మీద గొడవలు జరుగుతున్నాయి, వ్యాధ్యము జరుగుతుంది, దెబ్బలాట్లు జరుగుతున్నాయి, పోట్లాట్లు జరుగుతున్నాయి అని మాట్లాడుతూ, వాడు పరిశుద్ధుల ఎదుటగా పరిశుద్ధుల ఎదుట గాక అనీతిమంతుల ఎదుటే వ్యాజ్యమాడుటకు తెగిస్తున్నాడు. అంటే దేవుని ప్రజల ఎదుట కాదు, అనీతిమంతుల ఎదుటే వాడు పోట్లాడుతూ ఉన్నాడు. అంటే పరిశుద్ధులతో ఉండవలసినటువంటి ఆ సహవాసము, పరిశుద్ధులతో కలిగి ఉండవలసినటువంటి ఆ ప్రేమానురాగాలు విడిచిపెట్టి లోక సంబంధమైన వ్యక్తుల మధ్యలో ఇతడు పోట్లాడుతున్నాడు, లేక ఈమె పోట్లాడుతుంది. చూడండి, పరిశుద్ధులు లోకమునకు తీర్పు తీర్చుదురు అని మీరు ఎరుగరా? మీ వలన లోకమునకు తీర్పు జరగవలసి ఉందని మీ మీరు ఎరగరా? ఇలాంటి విషయాలలో అల్పమైన సంగతులు విషయములో మీరు ఎందుకు తీర్పు తీర్చడానికి మీకు యోగ్యత లేదా అని ప్రశ్నిస్తూ ఉన్నాడు. మనము దేవదూతలకు తీర్పు తీర్చదాం అని ఎరగరా మీరు అని అంటున్నాడు. అంటే ఈ జీవన సంబంధమైన సంగతులను గూర్చి మరీ ముఖ్యంగా తీర్పు తీర్చవచ్చును కదా. అంటే మనం ఆలోచన చేస్తే గనుక లోకస్తుల దగ్గరికి ఏదైనా నీకు సమస్య కలిగితే నువ్వు ఆత్మీయుడవు, దేవుని బిడ్డవు, క్రీస్తు ప్రేమను బట్టి నీవు దేవుని పిల్లల దగ్గర మాత్రమే దాన్ని చర్చించాలి తప్ప లోకస్తుల దగ్గరికి నువ్వు వెళ్ళావు అని అంటే వాళ్ళు తృణీకరించబడిన వారు, సంఘములో నుంచి బయటికి వెళ్ళిపోయిన వాళ్ళు. పిల్లల వారు దేవునికి దేవుని పిల్లలకు తగినటువంటి వాళ్ళు కాదు. అలాంటి వాళ్లను నువ్వు కూర్చోబెడుతున్నావు అని అంటే, లోకస్తులు నీ మధ్యనుంటున్నారు అని అంటే నీవు ఏ విధమైనటువంటి పరిశుద్ధతను కలిగి ఉన్నావో అర్థమవుతా ఉంది. కాబట్టి ఇక్కడ దేవుడు ఏం చెబుతున్నాడు అని అంటే, మనము దేవదూతలకు తీర్పు తీర్చదాం తీరుస్తాము అన్న సంగతి మీకు తెలీదా? ఎందుకు జీవన సంబంధమైనటువంటి ఈ ఆస్తి కొరకు, ధనము కొరకు ప్రియులరా ఈ పోట్లాటులు లేక ఈ అన్నీ ఎందుకు నీ జీవితంలో అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఇక్కడ మనం గమనిస్తే గనుక కాబట్టి ఈ జీవన సంబంధమైన గొడవలు, వ్యాధ్యములు మీకు కలిగిన ఎడల వాటిని తీర్చుటకు సంఘములో తృణీకరింపబడిన వారిని, అంటే నీకు సంభవించినటువంటి ఆ గొడవ, నీ జీవితంలో నీ కుటుంబంలో కలిగినటువంటి ఆ ఇబ్బందిని ఎక్కడ చెబుతున్నావు అని అంటే లోకస్తుల దగ్గరికి వెళ్ళి మాట్లాడుతున్నావు. ఆత్మీయులకు ఆ విషయాన్ని చెప్పడం లేదు నువ్వు. ఆత్మీయుల దగ్గర చర్చించటం లేదు నువ్వు. ఆత్మీయుల దగ్గర సలహా అడగడం లేదు నువ్వు. ఎవరి దగ్గరికి వెళ్తున్నావు నువ్వు అని అంటే లోకస్తుల దగ్గరికి వెళ్తున్నావు, లోక సంబంధమైన మనుషుల దగ్గరికి వెళ్తున్నావు. వారు వాడు తాగుబోతైనా, తిరుగుబోతైనా, భయంకరుడైనా, ఎలాంటి వాడైనా, దేవునికి భయపడిన వ్యక్తి అయినా ఆ వ్యక్తిని నువ్వు కోరుకుంటున్నావు. కానీ ఆత్మీయత కలిగిన వారిని నువ్వు అర్థం చేసుకోవడం లేదు, వాళ్ళను ఆహ్వానించడం లేదు నువ్వు. కాబట్టి ఇక్కడ దేవుడు ఇక్కడ ఏమంటున్నాడు, వాక్యం ఏమంటుంది అని అంటే, సంఘములో తృణీకింపబడి తృణీకరించబడినటువంటి వారిని కూర్చుండబెడుతున్నారు మీరు. అంటే కూర్చుండబెట్టి వాళ్ళతో మీరు మాట్లాడుతున్నారు అని మాట్లాడుతూ ఇక్కడ అంటాడు కదా, మీకు సిగ్గు రావాలనని చెప్పుచున్నాను. ఎందుకు అనంటే, ఏమి తన సహోదరుల మధ్యన వ్యాధ్యము తీర్చగల బుద్ధిమంతుడు మీలో ఒక్కడైనను లేడా? అంటే నీ గొడవని, నీకున్నటువంటి ఇబ్బందిని, నీకున్నటువంటి సమస్యను తీర్చగలిగినటువంటి వాడు సంఘములో బుద్ధిమంతుడు ఎవడు లేడా? లేడు గనుకనే, లేడనే లోకస్తుల దగ్గరికి పరిగెడుతున్నావా? లేడు గనుకనే లోకస్తుల దగ్గరికి చే వెళ్ళి చెబుతున్నావా? లేడు గనుకనే ఎవరి దగ్గరికి వెళ్ళి నీ పరిస్థితిని చెబుతున్నావు? లోక సంబంధమైన వ్యక్తుల దగ్గరికా? కాబట్టి ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు అని అంటే, బుద్ధిమంతుడు మీలో, మీ సంఘములో లేక మీ ఎవరైనా లేరా అని మాట్లాడుతున్నాడు. కాబట్టి సహో అయితే సహోదరుడు సహోదరుని మీద వ్యాధ్యమాడుచున్నాడు, మరి అవిశ్వాసుల ఎదుటనే వ్యాధ్యమాడుచున్నాడు. ఒకని మీద ఒకడు వ్యాధ్యమాడుట మీలో ఇప్పటికే కేవలము లోపము, అంతకంటే అన్యాయము సహించుట మేలు కదా. దానికంటే మీ సొత్తుల సపహరింపబడనిచ్చుట మేలే కదా. ఇక్కడ గమనించాలి. ఇక స్పష్టంగా దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటి అంటే, మీ మీ సహోదరుడు సహోదరుని మీద వ్యాధ్యమాడుచున్నాడు. కాబట్టి ఒక సహోదరుడు ఉన్నాడు, ఈ ఆస్తి పంపకాలు కావచ్చు, లేకపోతే డబ్బు కావచ్చు, లేక మరొకటి మరొకటి కావచ్చు, సంఘాలే కావచ్చు. అయితే సహోదరుడు సహోదరుని మీద దెబ్బలాడుతున్నాడు. మరి అవిశ్వాసుల ఎదుటనే వాడు వ్యాజ్యమాడుతున్నాడు.
అవిశ్వాసుల ఎదుటనే పోట్లాడుతున్నాడు. వాళ్ళ అవిశ్వాసులు దేవుని పిల్లలు కాదాళ్ళు. అందుకే అపోస్తుడైనటువంటి పౌలు గారు మాట్లాడుతూ అబ్రహామును గురించి చెబుతూ అంటాడు, పదమూడవ అధ్యాయము అపోస్తుల కార్యాలు ఆదికాండము పదమూడవ అధ్యాయము ఏడు తొమ్మిది వచనాలు చూస్తే, అప్పుడు అబ్రహాము పశువుల కాపరులకును లోతు పశువుల కాపరులకును కలహము పుట్టెను. ఆ కాలమందు కన కనానీయులు పెరజ్జీయులు ఆ దేశములో కాపురముండిరి. కాబట్టి అబ్రహాం అబ్రామునకును బంధు అబ్రహాము అబ్రాము బంధువులము గనుక నాకును నీకును నా పశువుల కాపరులకును నీ పశువుల కాపరులకును కలహముండకూడదు. ఈ దేశమంతయు నీ ఎదుటనున్నది కదా, దయచేసి నన్ను విడిచి వేరుగా నుండుము. నీవు ఎడమ తట్టుకు తట్టునకు వెళ్ళిన ఎడల నేను కుడి తట్టునకు, నీవు కుడి తట్టునకు వెళ్ళిన ఎడల నేను ఎడమ తట్టునకును వెళ్ళుదునని లోతుతో చెప్పగా. ఇక్కడ గమనించాలి, ఇక్కడ జరిగిన సంఘటన ఏంటంటే లోతు పశువుల కాపరులకి అబ్రహాము పశువుల కాపరులకి గొడవ వచ్చింది. ఇప్పుడు గొడవ వచ్చినప్పుడు లోతుతో అబ్రహాము అంటాడు, మనము బంధువులము గనుక, మనము దేవుని పిల్లలం గనుక, నా పశువుల కాపరులకి నీ పశువుల కాపరులకి కలహం వచ్చింది కనుక నీకేది కావాలో తీసుకో అని మాట్లాడుతున్నాడు అబ్రహాం. ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే, ఈ రోజున లోకంలో ఎంత ఆత్మీయులైన గొడవ అనేది కనబడతా ఉంది. కాబట్టి ఇక్కడ వాక్యం సెలవిస్తుంది కదా, దేవుని వాక్యంలో చూస్తే ఆదికాండం నలభై ఐదు ఇరవై నాలుగులో, అప్పుడతడు తన సహోదరులను సాగనంపి వారు బయలుదేరుచుండగా మార్గమందు కలహ పడకూడని కలహ పడకూడని వారితో చెప్పాను. అంటే ఇక్కడ యోసేపు కూడా తన జీవితంలో మాట్లాడుతూ అన్నలతో చెబుతున్నాడు, మీరు మార్గంలో వెళుతున్నప్పుడు ఏమాత్రము గొడవ పడొద్దు. ఈ రోజున సంఘాల కొరకు గొడవలు, ఆస్తి తగాదాల కొరకు గొడవలు, ప్రియులర ధనము కొరకు అన్నదమ్ములకి అన్నదమ్ములకే పడడ పడని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అందుకే దేవుని వాక్యం ఏం చెబుతుందో తెలుసా? సామెతలు గ్రంథము రెండవ అధ్యాయం ఐదవ వచనంలో, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట ఎట్టిదో నువ్వు గ్రహించదవు, దేవుని గూర్చిన విజ్ఞానము నీకు లభించును అని మాట్లాడతాడు. అదే సామెతలు రెండు ఎనిమిదిలో, న్యాయము తప్పకుండా ఆయన కనిపెట్టును, తన భక్తుల ప్రవర్తనను ఆయన కాచును, అప్పుడు నీతి న్యాయములను యథార్థతను ప్రతి సన్మార్గమును నీవు తెలుసుకుందువు, జ్ఞానము నీ హృదయమున చొచ్చును, తెలివి నీకు మనోహరముగా ఉండును. ఇక్కడ గమనించాలి. కాబట్టి దేవుని వాక్యం ఏం చెబుతుందంటే, నీ ఆత్మీయ జీవితంలో దేవునిని కలిగి ఉండవలసినటువంటి నీవు ఎలా ఉంటున్నావు అనేది ఆలోచన చేయాలి.
కాబట్టి ప్రతి ఒక్కని జీవితంలో దేవుడు తన కృపను అనుగ్రహించాడు. కాబట్టి మనము దేవదూతలకు తీర్పు తీర్చాలి. నువ్వు పోట్లాడేసుకుంటున్నావు, అందుకే సిగ్గు రావాలని చెప్పుచున్నాను. ఏమి తన సహోదరుని మధ్యన వేద్యము అంటే వీళ్ళ మధ్యన సమాధానము కలుగు చేసేవాడు బుద్ధిమంతుడు ఎవడు లేడా? లేడనే కదా నువ్వు లోకంలోకి పరిగెట్టావు, లేడనే కదా లోకస్తులు స సలహా కోరుతున్నావు. గమనించాలి. కాబట్టి దేవుని వాక్యం చెబుతుంది, అయితే సహోదరుడు సహోదరుని మీద వ్యాజ్యమాడితే మరి అవిశ్వాసుల ఎదుటనే వ్యాజ్యమాడుతున్నాడు. ఒకని మీద ఒకడు వ్యాజ్యమాడుట మీలో ఇప్పటికే కేవలం లోపము, అంతకంటే అన్యాయము సహించుట మేలు కదా, అంతకంటే అన్యాయము సహించుట మేలు కదా అని మాట్లాడి మీ సొత్తుల అంటే మీ ఆస్తి, మీ ఆస్తి నపహరింపబడనిచ్చుట మేలు కదా. మీ ఆస్తి నపహరింపబడడం అంటే వేరొక్కళ్ళు పట్టుకెళ్ళిపోవడం, లేకపోతే వేరొక్కళ్ళు దాన్ని సంపాదించు, వేరొక్కరు దాన్ని స్వాధీనపరచుకోవడం మేలేగా మీకు. ఎందుకు వచ్చిన గొడవలు, ఎందుకు కొట్లాట్లు ఇవి అని మాట్లాడుతున్నాడు. కాబట్టి సమాధాన పరుడు అయితే నీవు నిజంగా భక్తి కలిగిన వాడవైతే, విశ్వాసం కలిగిన వాడవైతే ప్రియులర సమాధానము కలిగి ఉండు, సహవాసము కలిగి ఉండు, బంధువులతో, స్నేహితులతో, ఇరుగు పొరుగు వారితో, ఓ కుటుంబాలతో బాంధవ్యము కలిగి ఉంటావు నువ్వు. ఒకవేళ నువ్వు లేవు అని అంటే నువ్వు బుద్ధిమంతుడు కాదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి విన్న వాక్యాన్ని బట్టి మీ జీవితాల్లో ఎలా ఉన్నారు అనేది ఆలోచన చేద్దాం. దేవుడు అట్టి కృపను మనకు అనుగ్రహించునుగాక. ఆమెన్. మహిమ కలిగిన తండ్రి, కృపగల దేవ, వందనాలు. విన్న వాక్యాన్ని బట్టి మీ కృపాని కనికరము బిడలపై ఉంచమని, విన్న వాక్యాన్ని బట్టి బిడల జీవితాల్ని అద్భుతంగా ఆశ్చర్యకరంగా చేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.